స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ప్రేమ పెళ్లికి విషాద ముగింపు ఘటన నాగర్ కర్నూలు జిల్లాలో సంచలనం సృష్టించింది. ఒకే రోజు కొన్ని గంటల తేడాతో భార్య, ఆ తర్వాత భర్త అనుమానాస్పదంగా మృతి చెందారు. ప్రేమ పెళ్లికి మృత్యువుతో ముగింపు రావడం పలువురిని కంటతడి పెట్టించింది. కానీ భార్యాభర్తల మరణంపై ఇరువైపుల కుటుంబ సభ్యులు మాత్రం భిన్నంగా ఉన్నారు. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం చన్నంపల్లికి చెందిన సింధు, అచ్చంపేటకు చెందిన నాగార్జున ప్రేమించుకున్నారు. వీరిద్దరూ పెద్దల వద్దన్నా కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అచ్చంపేటలోనే వీరుంటున్నారు. వీరికి పెళ్ళై మూడేళ్లు. అయితే జనవరి పన్నెండున సింధు ఆత్మహత్య చేసుకుందని చుట్టుపక్కల వారు చెప్పడంతో నాగార్జున ఇంటికెళ్లాడు. ఆమెను అచ్చంపేట ఆసుపత్రికి తీసుకెళ్లగా పరిస్థితి సీరియస్ గా ఉందని పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాలన్నారు. సమయం లేకపోవడంతో నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాడు నాగార్జున. ఇక అర్ధరాత్రి సమయంలో సింధు తండ్రి శ్రీనివాసులకు విషయం చెప్పాడు. దీంతో కంగారు పడ్డ సింధు తల్లిదండ్రులు నాగర్ కర్నూలు చేరుకున్నారు. అయితే మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ తీసుకెళ్లాలని డాక్టర్లు తెలియజేశారు. దీంతో వెంటిలేటర్ మీదనే సింధుని హైదరాబాద్ తీసుకొచ్చారు. అయితే మార్గం మధ్యలోనే సింధు చనిపోయిందన్నారు డాక్టర్లు. దీంతో నాగార్జున కుంగిపోయాడు. తన భార్య చనిపోయిందని కుటుంబ సభ్యులు, స్నేహితులకు సమాచారం ఇచ్చాడు. అంబులెన్స్ లో నాగార్జునతో పాటు సింధు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఉన్నారు. అయితే అప్పటి వరకు సింధు చనిపోయిందనే బాధలో ఉన్నారంతా. కానీ నాగార్జున అక్క ప్రియాంక కాల్ చేయగా నాగార్జున మాట్లాడాడు. అయితే అతను మాట్లాడుతుండగానే నాగార్జునను బూతులు తిడుతూ ఫోన్ లాక్కున్నారు. ఆ ఫోన్ కట్ అయిపోయింది. ఆ తర్వాత నాగార్జున ఫోన్ టచ్లోకి రాలేదు. దీంతో కంగారు పడ్డ నాగార్జున బంధువులు డయల్ హండ్రెడ్ ద్వారా పోలీసులకు సమాచారం ఇచ్చి సింధు భర్త నాగార్జున ఉన్న లొకేషన్ కనుగొన్నారు. సెల్ ఫోన్ సిగ్నల్ ను ట్రేస్ చేయగా కల్వకుర్తిలో ఉన్నట్లు గుర్తించారు. చివరకు ఓ మారుమూల ప్రాంతంలో పార్కు చేసి ఉన్న కారులో నాగార్జున మృతదేహం లభించింది. అతని శరీరంపై గాయాలు కూడా ఉన్నాయి. దీంతో సింధు చనిపోయిన కొన్ని గంటలకే మిస్టీరియస్ గా నాగార్జున కూడా మృతి చెందాడు. అయితే కుటుంబ సభ్యులే ఈ హత్య చేశారని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. సింధు మెడపైన, ఒంటిపైన గాయాలున్నాయి. నాగార్జున కొన్నాళ్ల నుంచి కట్నం తీసుకురావాలని తీవ్రంగా హింసిస్తున్నాడని తండ్రి ఆరోపించారు. అంతేకాదు, కొంతమంది బంధువులు సింధు శరీరంపై ఉన్న గాయాల గుర్తులను చూసి తట్టుకోలేక నాగార్జున అతని కుటుంబ సభ్యులు హత్య చేశారనే కోపంలో భర్తను తీవ్రంగా కొట్టి చంపారు. ఇది స్థానికంగా కలకలం సృష్టించింది. తమ కూతురు ఆత్మహత్య చేసుకోలేదని సింధు తల్లిదండ్రులు చెబుతున్నారు. ప్రేమ పెళ్లి వద్దని నా కూతురుకు చెప్పాము, కానీ వినలేదు. కట్నం కోసం భర్త నాగార్జున తల్లిదండ్రులు, ఆడపడుచులు కలిసి వేధించారు, హింసించారు. ఆ గాయాలు తట్టుకోలేక చనిపోయిందని సింధు బంధువులు ఆరోపిస్తున్నారు. అయితే నాగార్జున వేధింపులను తట్టుకోలేక విడాకులు కూడా తీసుకునేందుకు సిద్ధమైందని, కానీ ఈలోపే నా బంగారు తల్లిని చంపేశారని తల్లిదండ్రులు రోధించారు. అయితే అప్పటి వరకు భార్య సింధు మృతదేహం పక్కనే ఉన్న నాగార్జున కొన్ని గంటల తర్వాత చనిపోయి ఉండడం అందరినీ షాకు గురిచేసింది.
కావాలనే నాగార్జునను ఓ కారులో ఎక్కించి దారుణంగా కొట్టి చంపారు సింధు బంధువులు. అయితే సింధు ఆత్మహత్య చేసుకుందనే వార్త రాగానే కుటుంబ సభ్యులు పగతో రగిలిపోయారు. ఎలాగైనా సరే ప్రేమ పేరుతో మభ్యపెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్న తమ సింధును చంపేశారని వారంతా రగిలిపోయారు. తమ జీవితం తాము బ్రతుకుతుంటే ప్రేమ పేరుతో సింధు జీవితంలోకి వచ్చిన రాక్షసుడు ఒక్కరోజు కూడా మనశ్శాంతిగా తమ బిడ్డను బ్రతకనివ్వలేదని బంధువులు ఆరోపించారు. అందుకే అమనగల్ల వద్ద కాపు కాచి అంబులెన్స్ నుంచి నాగార్జునను దించి నిర్మానుష్య ప్రాంతంలో హత్య చేశారని తెలుస్తోంది. దీంతో పోలీసులు లోతుగా విచారణ చేస్తున్నారు. మరి సింధు వేధింపులకు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుందా లేదంటే కుటుంబ సభ్యులు చంపారా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. అంతేకాదు, నాగార్జునను చంపిన వారిలో ఎవరున్నారనే దానిపై కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. మొత్తం మీద ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యాభర్తలిద్దరూ కూడా కొన్ని గంటల వ్యవధిలోనే అనుమానాస్పదంగా చనిపోవడం స్థానికంగా సంచలనం సృష్టించింది. మరి నాగార్జునను ఎవరు చంపారు? ఈ మిస్టరీ హత్యను ఛేదించే పనిలో పడ్డారు. మరి మీ అనుమానం ఎవరిపైన? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.